ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
మన ప్రభువును రక్షకుడును విమోచకుడును ఆశీర్వాదమునకు కర్త అయిన మన యేసయ్య శ్రేష్టమైన నామములో మీకందరికి శుభములు, అందరికి శుభాభివందనాలండి. దేవుని మహాకృపను బట్టి ఈరోజు కూడా మీ అందరితో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ శుభ సమయమును బట్టి నేను దేవునికి ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈరోజు వాక్యములోకి వెళ్ళే ముందు ఒక ప్రశ్న, మీలో ఎంతమంది ధైర్యంగా ఉన్నారు ఈ రోజున? ధైర్యం అంటే తెలుసా? ధైర్యం లేకపోతే ఏమవుతుందో తెలుసా?
మనిషికి ధైర్యం చాలా అవసరం అండి. ధైర్యం లేకపోతే ఆత్మహత్యలు చేసుకుంటారండి. ధైర్యం లేకపోతే సంసారాన్ని నడపగలను అనే ధైర్యం లేకపోతే భార్య పిల్లల్ని విడిచిపెట్టేసి సన్యాసంలో కలిసిపోతారే. అప్పులు ఎక్కువైపోయినాడు, అప్పులు తీర్చలేక భయపడి ఊరు వదిలిపెట్టి పారిపోతాడు. సంఘంలో నీతిగా నిలబడలేని వాడు, సంఘంలో క్రమముగా ఉండలేని వాడు సంఘాన్ని విడిచిపెట్టి మన సంఘాలు ఎక్కడున్నాయా అని అడుగుకుంటాడు. మనలాంటి పిల్లలు విశ్వాసులు ఎక్కడున్నారు, మనలాంటి బోధకుడు ఎక్కడున్నాడు అని ఆ సంఘాలకు పారిపోతూ ఉంటారే. మీకు ధైర్యం కావాలి, మంచిది. ఎట్లా, ఎలా వస్తుంది ధైర్యం? సంసారం నడిపించుకోగలను, ఈ అప్పులు తీర్చుకోగలను, ఆరోగ్యాన్ని బాగు చేసుకోగలను, నేను జీవించగలను, నేను యథార్థంగా ఉండగలను, నేను భక్తిలో నడవగలను అని ధైర్యం అనుకుంటా. అధైర్యపడిపోతారు ప్రతిదానికి. కొంతమందికి మంచి వార్త చెప్పడానికి కూడా భయమేనండి.
ఒకసారి ఎట్లండి, ఒక ఆవిడ కట్టండి ₹1 కోటి లాటరీ తగిలిందటండి. ₹1 కోటి లాటరీ తగిలిందని ఆ లాటరీ టికెట్లు అమ్మేవాడు వచ్చాడటండి. వచ్చి ఇంటి దగ్గర చెప్తుంటే అంటున్నారు, గబుక్కుని చెప్పకండి, మా అమ్మకి హార్ట్ అటాక్. అయ్యి బాబాయ్, మీకు భలేగా అర్థమైపోతుందండి. మా అమ్మగారికి సడన్గా చెప్తే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోద్ది, మెల్లిగా చెప్పాలి ఆవిడకి ఏమొచ్చిందని. లాటరీ తగిలింది ₹1 కోటి అని చెప్పాలంటే ఎవరు చెప్తాడు? నాలాంటి పాదిరి దగ్గరికి వెళ్ళారట. అయ్యగారు మీరైతే బాగా చెప్తారు, ధైర్యపరిచి చెప్తారు, మీరు చెప్పండి అని పాస్టర్ గారి దగ్గరికి వస్తే పాస్టర్ గారు ఆవిడ పిలిచమ్మా, ఇలా చూడు తల్లి, నీకు ఒకవేళ ₹1 కోటి లాటరీ తగిలిందనుకో ఏం చేస్తావు అన్నాడు. ఈ పిచ్చిదండి 50 లక్షలు మీకు ఇచ్చేస్తానన్నాడు. ఎంతలో పాదిరి గారు ఎలకబడిపోయాడు. పాదిరి గారు ఎలకబడిపోయి ప్రాణం వదిలేశాడండి. ఆవిడ సంగతి అలాగొస్తాడు. పాదిరి గారు ఏమయ్యాడు అంటే పాదిరి గారికి ఏమీ లేదు. మరి మీకు ధైర్యం కావాలి. ఎట్లా? బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. దినవృత్తాంతముల గ్రంథం 2వ అధ్యాయం, దినవృత్తాంతములు 2వ గ్రంథం 19వ అధ్యాయము 11వ వచనములో ఆఖరి భాగం చదువుకుందాం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడు.
మేలు చేయుటకై యెహోవా మీతో ఉండును.
ఈ మాట అందరూ నాతో చెప్పండి, ధైర్యము వహించుడి. అందరూ చెప్పండి, ధైర్యం లేనివాడు మరీ గట్టిగా చెప్పండి, ధైర్యము వహించుడి, మేలు చేయుటకు యెహోవా మీతో కూడా, నాతో కూడా, మాతో కూడా, మన సంఘముతో కూడా ఆయన ఉండును. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా? ఈ మాట ఎవరు చెప్పారు? యెహోషాపాతు అనేటువంటి రాజు సైన్యంతో చెప్తున్నాడు, మీరు ధైర్యం వహించండి. ఎందుకంటే ఈ యొక్క రాజు అయినటువంటి యెహోషాపాతు యొక్క సైన్యం యుద్ధానికి వెళుతున్నారు. యుద్ధానికి వెళుతుంటే అవతలుడు తక్కువడేం కాదు, వారు గొప్ప రాజు, సిరియా రాజు రామోత్గిలాదు అనేటువంటి ఆ రాజు ప్రాంతం మీదకి ఈ యొక్క యెహోషాపాతు సైన్యం యుద్ధానికి వెళుతుంది. యెహోషాపాతు ఏం చేశాడో తెలుసా? అహాబు రాజుతో వియ్యం అందుకున్నాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 18వ అధ్యాయం 11వ వచనాన్ని గనుక మీరు చూచినట్లయితే యెహోషాపాతు ఆహాబుతో వియ్యం అందుకున్నాడు. అలా అహాబు ఎవడండి? మీకు అందరికీ బాగా తెలుసు, యెజెబెలు రాణి. ఎవరండి? యెజెబెలు రాణి భర్త.
యెజెబెలు రాణి ఏది చెప్తే చేస్తున్నాడు. అమాయకుడైన నాబోతుని చంపించేసిందండి. దైవజనుడు ఏమన్నాడో తెలుసా? అమ్మా, ఒక దైవజనుడు, ఒక అమాయకుడు, ఏమీ తెలియనటువంటి నాబోతును చంపించేశావు, నీ శవమును సమాధి చేయడానికి కూడా దొరకకుండా దేవుడు చేస్తాడు. దైవజనుడు అంటున్నాడు, అమ్మా, నువ్వు ఒక అన్యాయం చేశావు, ఒక ప్రాణాలు తీసావు, ఒక కుటుంబాన్ని పాడు చేశావు, నీ శరీరంలో ఒక్క భాగం కూడా సమాధి చేయడానికి దొరకదని దేవుడు ఏలియా శపించాడు. మేడ మీద నుండి కింద పడితే ఎముకలు ఇరిగిపోయి కుక్కలు నాకేయండి రక్తం అండి. చివరికి సమాధి చేయడానికి భాగాలే లేవు. జాగ్రత్త సుమా. యెహోషాపాతు చేసిన తప్పేంటో తెలుసా? అటువంటి యెజెబెలు రాణి యొక్క భర్త అయినటువంటి అహాబుతో వియ్యమందుకున్నాడు, అతనితో స్నేహం చేశాడు. రెండవది, రామోత్గిలాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడండి. వెళ్ళి అంటున్నాడు, మీరు ధైర్యం వహించండి, ధైర్యంగా ఉండండి, యెహోవా మీ పక్షమున ఉంటాడు. దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి. యెహోషాపాతు అండి రామోత్గిలాతు ఆ యొక్క రాజ్యములో ఓడిపోతున్నాడు, భయపడిపోయాడు. సైన్యమంతా ఓ చనిపోవడానికి సిద్ధమైనప్పుడు యెహోషాపాతు అటండి దేవుని దగ్గర ప్రార్థించాడు, ఏడుస్తున్నాడు, అయ్యా మాకు జయము కావాలి, మాకు ధైర్యం కావాలి. అప్పుడు అంటున్నాడు, సైన్యంతో అంటున్నాడు, మీరు ధైర్యము వహించండి, యెహోవా మీ పక్షములో మేలు చేస్తాడు.
యుద్ధము చేయును.
దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మేలు చేయాలి అంటే ఆ 19వ అధ్యాయము 2వ దినవృత్తాంతములు 20వ అధ్యాయం రీతిగా చదువుకుంటే యెహోషాపాతు అటండి దేవుని దగ్గర విజ్ఞాపన చేశాడు. అమ్మా, వినబడుతుందా మీకు? మీకు ధైర్యం కావాలి అంటే మీరేం చేయాలో తెలుసా? దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. నాకు భయం వేస్తుంది, ఈ అప్పులు తీరుతాయా, ఈ రోగం తగ్గుద్దా, పిల్లకి పెళ్ళి అవుద్దా, మనోళ్ళకి పిల్లలు పుడతారా, ఇల్లు కడతామా, పని అవుద్దా, ఇలాంటి భయలు పెట్టుకోకండి, అధైర్యపడకండి. యెహోషాపాతు భయపడిపోతున్నాడు. అయ్యో రామోత్గిలాతు మీదకి నేను యుద్ధానికి వెళుతున్నానే, ఒక ప్రక్కన అహాబుతో పరిచయం ఆ యొక్క వియ్యమందానే, దేవునికి విరోధమైన కార్యం చేశానే, నాకు తప్పక అపజయం కలుగుతుందని ఎప్పుడైతే అతనికి భయం వచ్చిందో దేవుని దగ్గర ఏం చేయడం మొదలెట్టాడు? విజ్ఞాపన చేయటం మొదలుపెట్టాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డమైనటువంటి నీవు, నీ జీవితంలో ఒకవేళ నీకు ధైర్యం చాలకపోతే
చాలామందికి ఒక ధైర్యం ఉంటుంది. ఏం ధైర్యం చెప్పనా? అప్పులు చేసేద్దాం. ఏం చేద్దాం? అప్పు చేసి పెళ్లి చేసేద్దాం, అప్పు చేసి కారు కొనేద్దాం, అప్పు చేసి బండి కొనేద్దాం, అప్పు చేసి ఇల్లు కట్టేద్దాం. చాలామంది అప్పులకి తెగ పరుగులేస్తారండి. అప్పు చేసి పప్పు కూడా తినొద్దు, అప్పులు చెయ్యొద్దు. ఒకవేళ తప్పని పరిస్థితి చేసే వరకు అప్పు తీర్చకపోతే నువ్వు పరలోకం వెళ్ళవు. అర్థమవుతుందా మీకు? అప్పు తీర్చకపోతే నువ్వు చచ్చిపోయినప్పుడు ఎట్టండి, ఎలా చూడండి, మోషే చచ్చిపోయినప్పుడు ఆ యొక్క సాతానుడు ఎలాగైతే ఆత్మను పట్టుకుని కూర్చున్నాడో, పరలోకము నుండి దేవుని దూత దిగి వస్తే సాతానుడు అంటున్నాడు, ఈ ఆత్మను తీసుకెళ్ళడానికి హక్కు నీకు లేదు, ఎందుకంటే ఈ ఆత్మ నాది. దేవుని బిడ్డలారా, అప్పు చేసి చచ్చిపోతే అప్పులు ఎట్ట నేను పట్టుకుని పీకుతూ ఉంటాయి, పరలోకం వెళ్ళడానికి వీల్లేదని. జాగ్రత్త. దైవ సన్నిధిలో కూడి ఉన్న దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, విశ్వాసమైన నువ్వు ఒకవేళ నీవు కృంగిపోతుంటే, బలహీనమైపోతుంటే, అధైర్యపడుతుంటే మనము చేయవలసిన మొదటి పని యెహోషాపాతులాగా దేవుని దగ్గర ప్రార్థన చేయి. దేవా, నన్ను ధైర్యపరచు, నాకు బలము దయచేయి, అయ్యా నాకు శక్తి దయచేయి, నేను అధైర్యపడకుండా ఉండేలాగా సహాయం చేయమని దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. చాలామంది ధైర్యం లేదని నిజంగా ఒప్పుకున్నారు, మంచిది. ఈరోజు దేవుడు మిమ్మల్ని బలవంతులు చేయబోతున్నాడు. నమ్మిన వారి చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ధైర్యం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. అధైర్యంగా ఉండొద్దండి. దేవుని బిడ్డలమైన మనము గమనించవలసినటువంటి అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా మన జీవితాలలో, బ్రతుకులలో మనము ధైర్యము కావాలంటే మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటి చెప్పండి? దేవుని దగ్గర ప్రార్థన చేయాలి, నన్ను ధైర్యపరిచేయ, నన్ను బలపరిచేయ, అయ్యా నాకు ఈ విధమైనటువంటి నిరుత్సాహం లేకుండా, బలహీనత లేకుండా నా జీవితంలో నన్ను ధైర్యపరచు ప్రభువా అని యెహోషాపాతు ప్రార్థించాడు. మీరు ధైర్యము వహించండి. చక్కని మాట, మేలు చేయుటకు యెహోవా మీతో కూడా ఉండును.
యెహోవా మీతో కూడా ఉండును.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పాలి. మీరు ప్రార్థన చేస్తే, విజ్ఞాపన చేస్తే దేవుడు మీతో ఉంటాడు. దేవుడు లేకుండా మనం ఏ పని చేయలేమండి. నువ్వు ధైర్యం తెచ్చుకుందామన్నా రాదు, నువ్వు ధైర్యం పడదామన్నా నీకు ధైర్యం రాదు. ధైర్యం కావాలంటే ఎవరి దగ్గర ఉందా ధైర్యం? ప్రభు దగ్గర ఉంది. యెహోషాపాతు సైన్యంతో చెప్తున్నాడు, మీరు ధైర్యము వహించండి, మేలు చేయుటకు యెహోవా మీతో కూడా వస్తారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. రెండవది చూద్దాం, ఎప్పుడు మనం ధైర్యం తెచ్చుకోగలుగుతామంటే మత్తయి సువార్తలు చూడండి, 8వ అధ్యాయం.
అందరు బైబిల్ తెరిచి త్వర త్వరగా మత్తయి సువార్త 28వ మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం.
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రము మీద తుఫాను లేచినందున
సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
ఆ దోణి అలల చేత కప్పబడి, అప్పుడు ఆయన నిద్రించుచుండగా
అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, మేము నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పగా ఆయన లేచి
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయన లేపిరి. అందుకైన అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా,
ఏమంటున్నాడండి? ఏమంటున్నాడండి? అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుతున్నారని వారితో చెప్పాను.
ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి.
చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఆయన దోణిలో ప్రయాణం చేస్తున్నారు. జాగ్రత్తగా వినండి. దోణిలో ప్రయాణం చేస్తూ గెన్నేసరెతుకు వెళ్తున్నాడు గలిలయ సముద్రములో. ఎప్పుడైతే ఆయన సముద్రంలో దోణి మీద వెళుతున్నాడో ఆ దోణి మీదకి ఏమొచ్చిందటండి? తుఫాను వచ్చిందటండి. అలలు చేత కొట్టబడి దోణిలో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయండి. అప్పుడు వాళ్ళటండి యేసు ప్రభులు వారు దోణి అమరము మీద నిద్రించుచుండెనని ఉంది అక్కడ. యేసు ప్రభులు వారు ఎప్పుడైతే నిద్రిస్తున్నారో శిష్యులు పరిగెత్తి, అయ్యా మేము నశించిపోతున్నాం. ఓడలో ఎవరున్నా? దోణిలో ఎవరున్నారు? దోణిలో ఎవరున్నారండి? ఎవరున్నారండి? యేసు ఉంటే నశించిపోతారా అంటే వీడికి ఏం లేదు, ధైర్యం లేదు. మునిగిపోద్దేమో, ఓడ మునిగిపోద్ది, ఈ పడవ మునిగిపోద్దేమో, ఈ గలిలయ సముద్రంలో చచ్చిపోతామేమో. మనకు కూడా చాలా మందికి ఈ రోగం తగ్గదేమో, ఈ పని అవ్వదేమో, ఇంటికి స్లాబ్ వేయలేమేమో, కొత్త బండి కొనుక్కోలేమేమో, ఇవాళ గుడికి వెళ్ళగలమంటావా? ఏమండి, దేవుడు నీతో ఉన్నాడు కదా, దేవుడిలోనే ఉన్నావు కదా, మరి ఎందుకంటే ఆధారపడుతున్నా? ఇక్కడ మనం చూస్తే శిష్యులు కంగారు పడిపోతున్నప్పుడు ప్రభు అతని అమరము మీద నుండి లేచి, అల్ప విశ్వాసులారా, ఏమంటున్నాడండి? అల్ప విశ్వాస. చాలా మందికి రోగాలు తగ్గకపోవడానికి, పరిస్థితుల్లో విజయము పొందకపోవడానికి కారణం ఏంటి తెలుసా? మీకు పరిపూర్ణమైన విశ్వాసము లేదు, అల్ప విశ్వాసం. మొదటిది, నీకు ధైర్యం లేకపోవడానికి దేవుని దగ్గర ప్రార్థన చేయటం లేదు. అయ్యా భయం వేస్తుంది, మందులుంటే ఇవ్వండి, భయం వేస్తుంది, టానిక్ ఉంటే ఇవ్వండి, భయం వేస్తుంది, ఎవరిలో తోడుంటే చూడండి, ఎలాగంటున్నావు. కానీ దేవుడు తోడు ఉండాలని అడిగావా? యెహోషాపాతు అడిగాడు. రెండవదిగా శిష్యులు అడుగుతున్నారు, మేము నశించిపోతున్నామంటే ప్రభు అంటున్నాడు, అల్ప విశ్వాసులారా, ఎందుకు సందేహపడుతున్నారు మీరు? నశించిపోతారా?
చనిపోతారా? రోగం మిమ్మల్ని చంపేస్తుందా? ఈ సమస్యలు మీ జీవితాన్ని పాడు చేస్తాయా? ఎందుకు భయపడుతున్నావు? ధైర్యం తెచ్చుకోండి. దేవుని బిడ్డలారా, మన జీవితాలలో బ్రతుకులలో మనము నేర్చుకోవాల్సింది ఏమిటంటే మనము పరిస్థితులకు భయపడొద్దండి, అల్ప విశ్వాసులుగా ఉండొద్దు. నేను అనుకుంటాను, ప్రపంచ దేశాల్లోనండి 53 దేశాలకు వెళ్ళాను నేను. ఎన్ని దేశాలండి? America, England, Germany, Africa, Korea, Gulf countries, అనేకమైన దేశాలు, సింగపూర్, మలేషియా, ఇండోనేషియా లాంటి దేశాలు 53 దేశాలు తిరిగాను. కానీ విశేషమైన చెప్పనా, ఇండియా వాళ్ళకున్నంత అనుమానం ఏ దేశస్తులకు ఉండదండి. మీకున్నంత అనుమానం ఏమండి, భార్య మీదేమో భర్తకు అనుమానం, భర్త మీదేమో భార్యకు అనుమానం, పిల్లల మీదేమో తల్లిదండ్రులకు అనుమానం, తల్లిదండ్రుల మీద ఇంకా చెప్పనా విశ్వాసులకి పాద్రిమ గారి మీద కూడా అనుమానమే. అందుకనే ఎందుకు వచ్చింది చెప్పిన జబ్బు ఇక్కడ. అసలు అనుమానం కూడా వచ్చాడు మన దగ్గరికి, అది మనకు సువార్త తెచ్చినోడు. 1852వ సంవత్సరంలో యేసు ప్రభు శిష్యులలో తోమా అనేటువంటి వాడు అంటాడు, ఆయన గాయములలో వేలు పెడితేనే గాని నేను నమ్మనే. అటువంటి పనికి మల్లుడు మన దేశానికి వచ్చాడు. అందుకే మీకు అందరికీ అనుమానం అనే జబ్బు వచ్చిందండి. వినపడుతుందా? అందుకే ప్రభు ఈరోజు ఏం చెప్తున్నాడు తెలుసా? అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసి దేవుడు కార్యం చేస్తాడని తెలియదా? ఆయన శక్తిమంతుడని తెలియదా? పడవ మీదకి ఏమొచ్చింది? తుఫాను వచ్చింది, సుడిగాలి వచ్చింది. ప్రభు అంటున్నాడు, అల్ప విశ్వాసులారా ధైర్యం తెచ్చుకోండి. ఇదే మాట లూకా సువార్తలో కూడా 8వ అధ్యాయంలోనే 23 ఇప్పుడు చదువు, ఇంటికెళ్ళి చదువుకోండి. మత్తయి సువార్త 8:23 ఏముందో, లూకా సువార్తలో కూడా 8వ అధ్యాయం 23వ వచనంలో ఇదే సందర్భాన్ని ప్రభు అక్కడ బయలుపరుస్తున్నాడు. చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసిన విషయం చెప్పనా, మీరు ఎప్పుడు భయపడొద్దండి. నేను దేనికి భయపడినండి? ఎలా చూడండి, నేను ఎప్పుడూ దేనికి వర్షానికి భయపడినా, మీరు గుడి మానేస్తారని భయపడినా, మీరు రారేమని భయపడనా. ఎందుకంటే నాకు అంత అల్ప విశ్వాసం నాకు లేదండి. ఎందుకు నేను చెప్పనా, మూలవాక్యంలో నేర్చుకున్న ధైర్యం వహించుడి, మేలు చేయుటకు ఆయన మీతో కూడా ఉన్నాడా. నమ్ముతున్నావా? నేను నమ్ముతాను, 100కి 100 రూపాయలు నమ్ముతాను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనంలో ఆఖరి భాగంలో అంటాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా.
నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఎప్పుడు వరకునే?
సదాకాలము.
ఎప్పుడు వరకనండి? మీటింగ్ అయ్యేదాకానా, పెళ్ళి అయ్యేదాకానా, మీ ఆయన గుడికొచ్చేదాకానా, పిల్లల పరీక్షలు పాస్ అయ్యేదాకానా, వ్యాపారం బాగా సాగేదాకానా, ఎప్పుడు దాకానే?
ఎప్పుడు దాకాలి? అందరూ చెప్పాలి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను. ఇంత ధైర్యం దేవుడు చెప్తుంటే ఎందుకంటే అల్ప విశ్వాసం? అల్ప విశ్వాసి. దేవుడు తోమాలంటున్నాడు, అల్ప విశ్వాసి, ఇక మీదట విశ్వాసివై ఉండవు. ఎంతకాలం అల్ప విశ్వాసంతో ఉంటావు? ఎంతకాలం అనుమానం పడుతూ ఉంటావు? ఎంతకాలము దేవునికి దూరంగా ఉంటావు? సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం నీవు బలవంతుడవు కావాలంటే మొదటి మాట ఏమి నేర్చుకున్నాం మనం? దేవుని దగ్గర ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రెండవ మాట ఏం నేర్చుకున్నాం? అవిశ్వాసమై ఉండొద్దు, అల్ప విశ్వాసముతోనే ఉండొద్దండి. మూడవ మాట చూద్దాం, చూడండి సామెతల గ్రంథములో 14వ అధ్యాయము 26వ వచనాన్ని మనము చదువు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట,
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
బహుధైర్యము పుట్టించును.
ఏం పుట్టిస్తుందండి?
బహుధైర్యము.
ఇలా చూడండి, నీకు బహుధైర్యం కావాలంటే దేవుని యందు ఏముండాలి? నీకు భయము భక్తి ఉండాలి. ఈ రోజుల్లో చాలా మందిని చూస్తాను, భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. మీరు నిజం చెప్పండి, భయము భక్తి కలిగి వచ్చారా, భయపడి వచ్చారా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి వారికి దేవుడు బహుధైర్యము పుట్టిస్తాడు. భక్తి భయం ఉండాలి. పక్షి ఎగరాలంటే రెండు రెక్కలు ఉండాలి. ఓ రెక్క పడిపోయి ఓ రెక్క కట్టుకుని ఎలాగెలాగంటే అది ఎక్కడున్న పక్షి అక్కడే ఉంటుంది. అది ఎగరాలంటే రెండు రెక్కలు ఉండాలి. భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఇప్పుడు మీ ఇంట్లో అందరికీ కరెంట్ ఉంది కదా, కరెంట్ లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కరెంట్ ఎన్ని లైన్లు, ఎన్ని వైర్లు వస్తుంది? రెండా? ఏ ఒక వైరు ఉంటే రాదా? రెండు ఉండాలి. ఫేజ్ ఉండాలి, న్యూట్రల్ ఉండాలి. రెండు లేకపోతే ఇంట్లోకి నువ్వెంత ఖరీదైనా చూడండి, ఇన్ని లైట్లు ఇన్ని ఫ్యాన్లు వేసావా అది పోయింది. ఇప్పుడు అది రావాలంటే రెండు వైర్లు ఉండాలి మనకి. ఒక ఫేజ్ ఉండాలి, ఒక న్యూట్రల్ ఉండాలి. రెండు వైర్లు ఉంటేనే కరెంట్ వస్తుందండి. విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైనటువంటి నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి. యెహోవా యందు. ఎవరు ఏందండి? యెహోవా యందు. అసలు భక్తి అంటే ఏంటండి? మీకు భయం ఉంది, రాకపోతే ఏమైపోతామో, ఈ వారం వ్యాపారం ఉండదేమో, ఈ వారం అంతా వర్షం వచ్చేస్తుందేమో, ఈ వారం అంతా బయటికి వెళ్ళవేమో అని భయంతో వచ్చాం. మరి భక్తి అంటే ఏంటి? మీరేం చెప్తారు కానీ బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 4వ వచనం చూడండి.
యథార్థముగా ప్రవర్తించువాడు
యథార్థముగా ప్రవర్తించువాడు
యెహోవాయందు భయభక్తులు గలవాడు.
అదే అన్నమాట. ఎలా చూడండి, యెహోవా యందు భయభక్తులంటే భయపడి వచ్చేసాను, భక్తి చేశాను, హారతి ఇచ్చాను, ఆ ఫోటోకి నమస్కారం పెట్టాను, అగరత్తులు వెలిగించాను అంటే అది కాదండి భక్తి అంటే. యథార్థముగా ప్రవర్తించుట యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండట. దేవుని బిడ్డలమైన మనము మన జీవితాల్లో బ్రతుకులలో మనము నేర్చుకోవాల్సింది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా యందు భయభక్తులు అంటే యథార్థత కలిగి ఉండాలి. స్త్రీలైన మీరు ఈ భర్త విషయంలో యథార్థంగా జీవిస్తున్నారా? యవ్వన బిడ్డలు మీ తల్లిదండ్రుల విషయంలో మీరు యథార్థంగా జీవిస్తున్నారా? ఆలోచన చేయండి. అయా పురుషులు, సంఘ పెద్దలు, మీ భార్య విషయంలో మీరు యథార్థంగా ఉంటున్నారా? దేవుని విషయంలో మీరు యథార్థంగా జీవిస్తున్నారా? ఆలోచన చేయండి. యథార్థత, దేవుని యందు మనం యథార్థత కలిగి ఉంటే బహుధైర్యము నీకు పుట్టిస్తుందండి. యథార్థంగా బ్రతకండి, యథార్థంగా జీవించండి. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుందటండి. నువ్వు యథార్థంగా జీవిస్తే నీ మార్గం అంతా కూడా వెలుగుమయమే. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా, ఎక్కడ అడుగు పెట్టినా. నేను రాత్రి విజయవాడ దాదాపు 8 గంటల ప్రాంతంలో నేను డయస్ మీద ఉన్నాను. ఒక సహోదరి వచ్చింది, రేఖ అని ఒక అమ్మాయి. నేను అలా స్టేజ్ మీదకి కాలు పెడుతున్నట్టు గబగబా వచ్చి కాలు పట్టుకుంది. ఏంట్రా అన్నాను. అయ్యా నా కూతురు చావు బతుకుల మీద ఉంది, ఆటోలో తీసుకొచ్చాను, ఒక్క నిమిషం వచ్చి మీరు ప్రార్థన చేయండి అని ఏడుస్తుంది. అమ్మా ఏమనుకోకు, ఇన్ని వందల మందిని విడిచిపెట్టి నేను నీ దగ్గరకు రానిప్పుడు, నేను రానిప్పుడు. కళ్ళు నీళ్లు జల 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 నీళ్లు రాలిపోతున్నాయి. పాస్టమ్మని పిలిచాను, నువ్వు మమ్మీ వెళ్ళి ఆ అమ్మాయికి ప్రార్థన చేయండి అని. నేను స్టేజ్ ఎక్కేసాను, వాక్యం చెప్పాను, ఆ పిల్లని తీసుకెళ్లారు. మరలా నేను కూటమై భోజనం అయిన 11 గంటల ప్రాంతంలో మళ్ళా ఫోన్ చేశారు. అయ్యగారు ఎక్కడున్నారన్నారు. చర్చి దగ్గర ఉన్నానంటే ఒక్క 10 నిమిషాల్లో వస్తామని అర్ధరాత్రి కాడ హాస్పిటల్లో సెలైన్ ఎక్కిస్తున్న పిల్లని ఆపి మరలా తీసుకొచ్చారు. రాత్రి మీరు వాట్సాప్లో చూసుంటారు ఆ ఫోటో. రాత్రి 11:20 ఆ పిల్ల గురించి ప్రార్థించాను. దేవుడు ఉదయానికి దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు.
చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. మీరేమంటారో తెలుసా? అయ్యగారు అలాగే వెళ్ళేటప్పుడండి ఒక్కడిగా హాస్పిటల్కి వచ్చేయండి. ఒక అడుగంటే నేను ఏం చేయాలి? ఇదండి భక్తి.
ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆటోలో పిల్లలు వేసుకొని రాత్రి 11:30 గంటలకి నేనున్నటువంటి చర్చి దగ్గరికి వస్తే ఆ అమ్మాయిని ఎత్తుకొని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడితే ప్రార్థన చేసినట్టుగా పిల్ల కళ్ళు తెరిచింది. వాళ్ళ అమ్మ అంటుంది, అయ్యగారు చెయ్యి వేస్తేనే ఈ పిల్ల బాగుపడిపోద్ది, అందుకే అర్ధరాత్రి తీసుకొచ్చామంటాం. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉన్నటువంటి యథార్థంగా ఉండండి. ఎలా ఉండాలండి? యథార్థవంతుల ప్రార్థన దేవునికి శోభస్కరం అంటాడు. ప్రసంగి చెప్తున్నాడు, యథార్థవంతుల ప్రార్థన. ఎవరి ప్రార్థన అండి? మనసులో ఒకటి, పైకోటి.
నోట్లో ఒకటి, తర్వాత మనసులో ఒకటిలా పెట్టుకోకండి. నేను ఇంత ఆరోగ్యంగా ఉండటానికి ఇన్నేసి గంటలు, తెల్లవారుజాము 3 గంటలకు వచ్చి 4 గంటల దాకా నేను, నా భార్య, నా పద్మ మేమంతా కూడా మోకరించి ప్రార్థన చేసి 4 గంటలకు బైబిల్ చదవటం మొదలెట్టానండి. మీరు చేయగలరా? మళ్ళా తెల్లవారుజామున ప్రార్థన చేసుకోవాలి, ఉదయం ఆరాధనలో ఉండాలి. చేయగలరా? నేను ఎందుకు చేయగలుగుతున్నాను తెలుసా? యథార్థవంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. యథార్థత. దేవుని బిడ్డ, నీలో ధైర్యం కావాలంటే మొదటి దేవుని నేర్చుకున్నాం, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. నీ ప్రార్థనకు ధైర్యం కావాలంటే రెండవది అల్ప విశ్వాసం మనకొద్దు. మూడవది దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నీకు ధైర్యం ఇవ్వాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నాలుగో మాట చదువుకుందాం చూడండి. ఇప్పుడు దేవుని కృపను బట్టి 3 మాటలు నేను మీతో చెప్పాను. నాలుగవ మాట చూద్దాం చూడండి. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయములో 31వ వచనాన్ని చదువుకుందాం.
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే వారు కూడిన చోటు కంపించెను.
వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ఎలాగా?
పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ధైర్యముగా బోధించిరి.
నీవు దేవుని వాక్యాన్ని బహుధైర్యంగా, ఎన్ని వేల మంది ఉన్నా, లక్షలాది మంది ప్రజలున్నా, నేను కొరియా దేశంలో మీకు నా దగ్గర ఇప్పటికీ ఆ వాట్సాప్ ఫొటోస్ ఉన్నాయి. 10 లక్షల మంది ఉన్నటువంటి సియోల్ గ్రౌండ్స్లో దేవుని వాక్యాన్ని అందించే ఆ భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. చేతిలో దేవుని స్తోత్రాలు చెప్పండి. ధైర్యము కావాలంటే దేవుని బిడ్డలారా, మన జీవితాలలో బ్రతుకులలో మనము నేర్చుకోవాల్సింది, వారు అందరూ కలిసి ప్రార్థన చేయగా వారు ఆత్మ చేత నింపబడుట చేత వారు బహుధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించారు.
బోధించిరి.
నీకు ధైర్యం కావాలంటే నీలో ఆత్మ ఉండాలి. ఏముండాలండి? పరిశుద్ధాత్మ ఉండాలి. మోసపుచ్చే ఆత్మలు కాదు, మూర్ఖతో కూడిన ఆత్మలు కాదు. అందరిలోని ఆత్మలు ఉంటాయి. వారు ఆత్మ చేత నింపబడగా బహు ధైర్యముతో వారు దేవుని వాక్యాన్ని బోధించారు. దయ్యాలు వెలగొట్టారు, దురాత్మ శక్తులను బంధించారు. కారణం వారు ఏముంది? ఏముంది? తావిత్తుందా? ఏముంది అది చెప్పండి. నీకేం కావాలి? ఆత్మ. దురాత్మ కాదు, దూషణ చేసే ఆత్మ కాదు, మూర్ఖపు ఆత్మలు కాదు. నీ జీవితంలో నీవు దేవుని ఆత్మ చేత నింపబడితే, పేతురు యోహానులటండి, వారు నీడబడితే చాలు. ఏంటండి?
నీడ. చేతులు ఇచ్చితే కాదు, దగ్గరికి వెళ్ళి తల మీద చేసి ఊపేసి నువ్వు ఎలాగున్నావని చేయటం కాదు. పేతురు యోహానులు వెళ్ళిపోతుంటే వారు నీడపడగానే రోగులు ఏమయ్యారు? లేచి నడిచారు. గుడ్డి వాళ్ళు కళ్ళు వచ్చాయి, చెవిటి వాళ్ళు వింటున్నారు, మూగ వాళ్ళు మాట్లాడుతున్నారు, రోగులు స్వస్థత పొందుతున్నారు. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ వారిలో ఉండడం చేత వారికి ఏం కలిగింది? ధైర్యం వచ్చింది. నాలుగు మాట చెప్పు ముగిస్తాను. సామెతల గ్రంథములో చూడండి, 28వ అధ్యాయం, 28వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం.
ఎవడను తరమకుండనే దుష్టుడు పారిపోవును.
ఎవడు తరుముకుండానే దుష్టుడు పారిపోతాడు.
నీతిమంతులు సింహం వలె
నీతిమంతులు సింహము వలె.
ధైర్యముగా నుందురు.
ఐదవ మాట, నీతిమంతులు సింహము వలె. గొర్రె పిల్లలకు ఉండొద్దు, మేక పిల్లలకు ఉండొద్దు, కుక్క పిల్లలకు ఉండొద్దు. చచ్చిపోతే చచ్చిపోతే కుక్క. మనం ఎలాగుండాలి? ఎలాగుండాలి? అందరూ చెప్పండి. నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు. 5 అంశాలు చెప్పాను. ధైర్యం కావాలని లేచి నిలబడండి.